లాస్ట్కు నువ్వు ఎవరినైతే విమర్శిస్తున్నావో బ్రాందీలో నీళ్లు కలుపుకొని బతికేటోళ్ళు కూడా నన్ను మాట్లాడతారని చెప్పి మాట్లాడినావు. అది ప్రవీణ్ మాట్లాడింది. ఆ ప్రవీణ్ దగ్గరికి ఈ వరకు టెండర్ బేయాకు మన ఇద్దరం పంచుకున్నామని చెప్పి పల్లపాడు మహేష్ను పంపించావు నువ్వు. 36 సార్లు పంపించినాడు ప్రవీణ్ దగ్గరికి. ఈ శెట్టిపల్లె వర్కుకు సంబంధించి టెండర్ బేయాకు మనం మనం పంచుకున్నాము, నీకింత నాకింత, నేను వర్క్ తీసుకుంటా, అబోవ్ వేసుకుంటా, నీకు లెక్కిస్తా అని చెప్పి వాళ్ళు ఇనుకోకుండా టెండర్ వేచే అందరూ వేచే 29% లెస్సుకు పోయింది. అది ప్రవీణ్ విమర్శిస్తున్నావు, బ్రాందీ షాపులో బ్రాందీలో నీళ్లు కలుపుకునేటోడు అని చెప్పి మాట్లాడుతీవి. మరి అదే బ్రాందీలో నీళ్లు కలుపుకునే వాని దగ్గరికి టెండర్ బేయాకు రాజీ పడతామని చెప్పి ఎందుకు వినావు? ఎందుకు proddatur సంబంధించిన చాలా పనులలో ప్రవీణ్కు నువ్వు కప్పం కట్టినావు? పని నువ్వు తీసుకొని 5% అబోవ్ వేసుకొని లెక్క ఎందుకు ప్రవీణ్ కట్టినావు? 40 సంవత్సరాలని నా రాజకీయ అనుభవం అంటున్నావు. నీ రాజకీయ అనుభవం 40 ఏళ్ళు అయితే ఆ పిల్లోడు ప్రవీణ్ పుట్టి 40 ఏళ్ళు కాలే. నీ అనుభవం అంత లేదు ఆ పిల్లోని వయస్సు. ఆ పిల్లోని ఇంటికాడికి నువ్వు మనుషులు పంపిస్తాను పొద్దునుకులు రాజీ పడదాం రాజీ పడదాం రాజీ పడదాం అని చెప్పి. ఏ అనుచిత వ్యాఖ్యలు లేకుండా పోలీసులు అరెస్ట్ చేసిన ఫోటోను పెట్టి పెడితేనే దీని మీద మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెడతారా మా మీద, మా వాళ్ళ మీద? నేను పోలీసులు అడుగుతానా, ఇందులో కేసు పెట్టడానికి ఏముందయ్యా పోలీసులారా? వ్యక్తి యొక్క భావస్వేచ్ఛకు కూడా అధికారం లేదా? వాక్ స్వాతంత్రానికి కూడా స్వేచ్ఛ లేదా? మీరు పెట్టే కేసులకు, మీరు చేసే పనులకు అయితే కదా అంబేద్కర్ బతికి ఉంటే 100 సార్లు చచ్చిపోతాడు, 100 సార్లు చచ్చిపోతాడు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూసి భారతదేశంలో నేను రాసిన అంబేద్కర్ రాజ్యాంగం ఇదేనా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న రాజ్యాంగం నేను రాసిందేనా అని చెప్పి 100 సార్లు చచ్చిపోతాడయ్యా పోలీసులయ్యా. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, వ్యక్తి యొక్క భావస్వేచ్ఛను మీరు హరిస్తారా?